Ammamaata ఆమె చెప్పింది, సిప్లో జాయిన్ అవ్వమన్నది అని చెప్పి మీరు తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు జాయిన్ అవ్వండి. నేను ఈవేళ బ్యాంకుకి వెళ్ళి కనుక్కొచ్చిన విషయం మీకు ఎట్టి పరిస్థితుల్లో చెప్పేయాలి అని చెప్పి మళ్ళీ ఇక ఇదే చీరతో కూర్చొని చెప్పేస్తున్నాను అనమాట అండి. హాయ్ అండి, నాకు బ్యాంకు పని ఉన్నదని చెప్పి బయలుదేరాను. నా కూడా చూడండి పెద్ద మనుషులు. చాకిబాబు రావట్లేదా? ఇదిగో ఈ పెద్ద మనుషులు నాకు సాయం. ప్రేమబాబు కారులో ఉన్నాడు నన్ను తీసుకెళ్ళటానికి. నా బ్యాంకు పనికి వీళ్ళు సాయం చూడండి. ఓకే ఓకే డన్, పని అవ్వాలి. డన్. ఇదిగోండి ప్రేమబాబు రెడీగా ఉన్నాడు, మాదే ఆలస్యం. ఒరేయ్ రండిరా. ఈ ఇల్లు ఎవరిది? ఇదిగో అది
నీళ్ళు
నా ఇల్లా? చూడు నా ఇల్లు అంట. ఏమి ఇల్లు అది?
పాటిల్లు.
పాత ఇల్లు అంట. నీకు తెలీదు,
పాత ఇల్లు కదరా, పాత ఇల్లు అంటున్నాడు.
తాత ఇల్లు కాదు, పాత ఇల్లు అంట. రే మన ఇంటికి వచ్చే గోవు ఇదిగో మహాలక్ష్మి గోవు చూడండి అక్కడ పడుకునుంది. ఇక్కడెక్కడే ఉంటుంది. అసకుంది చూడు. శివయ్య తండ్రి వెళ్ళొస్తా.
మరి ఆవిడ ఫోన్ చేసి చెప్పలేకపోయా?
ఇక్కడ ఈ పిల్లలందరినీ వేసుకుని ఎక్కడికి వెళ్తున్నానా అని అనుకుంటున్నారా అండి? నాకు బయట పని ఉన్నదండి. నేను మా మరిది బయలుదేరాము. పిల్లలందరూ మేము కూడా వస్తాం మేము కూడా వస్తాం అని చెప్పి వీళ్ళు కూడా బయలుదేరారు అనమాట. సరే పిల్ల గ్యాంగ్ని అందరినీ వేసుకుని వెళ్తూ ఉన్నాను. నాకు బ్యాంకు పని ఉన్నదండి. మనం కొత్త కారు కొన్నప్పుడు బ్యాంకు లోన్ తీసుకున్నానని చెప్పాను కదండి. దానికి సంబంధించి ఒక ఫోటోని, అంటే కారు కొన్న తర్వాత ఆ కారుతో సహా బ్యాంకు వాళ్ళు మనం కలిపి ఒక ఫోటో దిగి ఇవ్వాలంటండి. అది ఇప్పటి వరకు ఇవ్వలేదు. నేను పని మీద ఒక రెండు రోజుల క్రితం కూడా బ్యాంకుకి వెళ్ళటం జరిగిందనమాట. అప్పుడు మేడం గారు అడిగారు, అమ్మ మీరు ఫోటో కూడా ఇవ్వలేదు అంటే ఈసారి కారు వేసుకొస్తానులేండి అని అన్న. లేకపోతే మాకు దగ్గరేనండి బ్యాంకు, అంత కారు వేసుకెళ్ళే అంత అవసరం ఉండదనమాట. ఇదిగోండి ఈరోజు మేడం గారితో ఫోటో దిగటం కోసం అని చెప్పి కారు మీద వచ్చాము. మాతో పాటు ఈ పిల్ల గ్యాంగ్ అంతా వచ్చారనమాట అండి. నాకు పని ఉండి బ్యాంకుకి వెళ్ళాను అనమాట అండి. పనిలో పనిగా మీకు కొంచెం సమాచారం అందిద్దాం, అది కూడా సిప్ గురించి ఎక్కడ కట్టాలి అని అందరూ అడుగుతున్నారు కదా, దాని గురించి కూడా నేను వివరాలన్నీ కనుక్కున్నాను అనమాట అండి. నేను నాకు సంబంధించి వివరాలన్నీ అడిగేటప్పుడు అక్కడ వారి హ్యాండ్స్ చూస్తే నాకు చాలా ఆశ్చర్యం కలిగిందనమాట అండి. ఈయన హ్యాండ్స్కి మొత్తం ట్వెల్వ్ ఫింగర్స్ ఉన్నాయండి. ఈ చేతికి ఆరు వేళ్ళు, ఈ చేతికి ఆరు వేళ్ళు. సాధారణంగా ఒక చేతికి ఎక్స్ట్రా ఫింగర్ ఉన్న వాళ్ళని మనం చూస్తూ ఉంటాం కదా. మా ఇంట్లో కూడా మా తిరువూరు బాబాయికి సిక్స్ ఫింగర్స్ ఉండేయండి. మీ ఇంట్లో కూడా ఎవరికన్నా సిక్స్ ఫింగర్స్ ఇట్లా ఎక్స్ట్రా ఫింగర్స్ ఉన్న వాళ్ళు ఉన్నారా అండి? ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీలో కానీ ఎవరన్నా ఉన్నారా అండి? అయితే నేను సిక్స్ ఫింగర్స్ ఉన్న వాళ్ళని చూశాను, కానీ వీరికి టోటల్గా ట్వెల్వ్ ఫింగర్స్ ఉన్నాయండి. రెండు చేతులకి కూడా సిక్స్ ఫింగర్స్ సిక్స్ ఫింగర్స్ అంటే పన్నెండు వేళ్ళు ఉన్నాయన్నమాట. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించి వారి పర్మిషన్ తీసుకుని వీడియో తీసుకున్నాను అనుకోండి. నాకు అది గమ్మత్తుగా అనిపించింది అనమాట. అట్లానే మీ అందరికీ సిప్ గురించి కూడా చక్కటి ఇన్ఫర్మేషన్ కూడా నేనంతా తెలుసుకున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత దాని గురించి అంతా చెప్తానండి. నేను బ్యాంకులోకి వెళ్ళి కనుక్కుని వచ్చేలోగా ప్రేమ ఈ పిల్లలందరినీ వేసుకుని బజార్లోకి తీసుకెళ్ళి వాళ్ళకి ఏయో కొనిపెట్టి మళ్ళీ బ్యాంక్ దగ్గరికి వచ్చాడు అనమాట అండి. నేను వచ్చేసరికి మా మరిది గారు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి మాట్లాడుతూ ఉన్నారనమాట అండి. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా అండి వీరందరూ. మేమంతా పత్రికా కులం వాళ్ళమండి. నేను న్యూస్ రీడర్ని, మా మరిది గారు సీనియర్ జర్నలిస్టు మీకు తెలుసు. ప్రసాద్ గారు కూడా సీనియర్ జర్నలిస్టు, పక్కన ఉన్నారు చూడండి, ఆయన ఒక సీనియర్ జర్నలిస్ట్. వీరందరూ కూడాని జర్నలిస్టు కులం అంటే పత్రికా కులం అనమాట మాది. మేము కలిసినప్పుడు కూడా మా భాష అంతా కూడా ఈ పత్రికకి సంబంధించినట్లే ఉంటుందన్నమాట అండి. వారందరితో కూడా మాట్లాడి ఇక మేము రిటర్న్ బయలుదేరామన్నమాట.
నేను నేను బ్యాంక్ పని చూసుకుని వచ్చేసరికి ప్రేమని స్పూన్తో తిన్నట్టు తినేశారంట ఈ షన్నుగాడు.
అసలు ఈ సన్నుగాడు ఉన్నాడు అనుకోండి, ఎంత అల్లరి చేస్తున్నాడు అండి వీడు.
ఆ, ఆ,
మా ఇంటి మా పాత ఇంట్లో అండి నా చేతిలో ఎంత ఉండేవాడండి వీడు. వీడేమో నాకు చెప్తున్నాడు ఏమని, బుల్డోజర్ అంట పుష్ చేస్తుందంట, పుల్ చేస్తుందంట, నాకు తెలియదంట వాడు చెప్తున్నాడు అండి.
ఆ, ఆ, ఆ. అబ్బో. ఉహు. అవునా షన్ను?
వీళ్ళ మిలీనియం బేబీలు అండి, కడుపులో నేర్చుకొచ్చేస్తారు వీళ్ళు.
మా షన్నుకి వెహికల్స్ అంటే చాలా ఇష్టం అనమాట. అందున ఈ ఆ, ఏంటైరా బుల్డోజర్లు, ఆ, ఇంకా రకరకాల కార్లు పేర్లు అన్నీ చెప్తారు.
ఎక్స్కవేటర్లు చెప్పు, చెప్పరా నీకేం కార్లు తెలుసు చెప్పు.
ఏం కార్లు షన్ను?
ఎస్కవేటర్ తెలుసు, బుల్డోజర్ తెలుసు,
ఆ, ఆ,
కారు తెలుసు, డబల్ డెక్కర్ బస్ తెలుసు,
ఉమ్. అబ్బో.
ఇంకా బస్ కూడా తెలుసు,
ఉమ్. Garbage truck.
Garbage truck కూడా తెలుసు, అంబులెన్స్ కూడా తెలుసు.
అంబులెన్స్,
ఎంతసేపు కార్లు పిచ్చేయండి.
ఎక్స్కవేటర్,
ఎస్కవేటర్ ఏం చేస్తుందిరా?
అది దిగ్గేస్తుంది,
డిగ్ చేస్తుందా? ఓకే.
మరి బుల్డోజర్ ఏం చేస్తుంది
బుల్డోజర్ ఏం చేస్తుంది?
పుష్ చేస్తుంది. కొన్ని బుల్డోజర్స్ ఏమో పుష్ చేస్తుంది,
మన చెప్పు.
ఆ.
కొన్ని బుల్డోజర్స్ ఏమో దిగ్గేస్తుంది, పుష్ చేస్తుంది.
ఓహో, మాకు తెలీదండి.
వీడికి టైప్లో కొన్ని అక్షరాలు లేవండి, లేకపోతే మనం ఇంకా చంపేద్దు వీడు.
ఆ ఆ టైప్ మిషన్లో కొన్ని కొన్ని లెటర్స్ ఇంకా పలకట్లేదు ఆడికి.
టైపులో కొన్ని లెటర్స్ పోయినాయి.
షన్నమ్మా పిచ్చికన్నా,
నీ చెప్పులేయి,
ఆ తప్పులు వెనకలే ఉన్నాయి.
నీ తప్పులు వెనకాలే ఉన్నాయండి.
అదిగో తొప్పులు. ఓ తొప్పులు చాలేదు తొప్పులు.
సా తీసేసాడండి దేవుడు.
మీకేమన్నా కావాలా కన్నయ్య ఇప్పుడు? షన్ను నువ్వేమన్నా తింటావా?
తినను.
రెడీగా ఉంటుందిరా.
తింటది ఇవాళ.
నేను బ్యాంక్ పనంతా చూసుకుని వచ్చేసరికి కొద్దిగా టైం పట్టింది కదండీ. పాపం పిల్లలకి బోరు పుట్టేసినట్లుందండి. కానీ వాళ్ళ బాబాయ్ అంటే చాలా ఇష్టం. మా మరిదితోటి కబుర్లాడతారు, బాగా తనతోటి వెళ్తారు. తను జిమ్‌కెళ్తున్నా సరే వెమ్మట పడతారు, మేము కూడా వస్తాము అని చెప్పి. ఆహ్, నేను ఈరోజు బ్యాంకు లోను తీసుకోవటానికెళ్ళానండి. గోల్డ్ పెట్టి మనీ తీసుకున్నాననమాట. కానీ అది ఏంటో ఒక్క రోజులో అవ్వలేదండి. ఇది రెండోసారనమాట వెళ్ళటం. ఏదన్నా పని పెట్టుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు తిరగాల్సొస్తుందండి. పోన్లే ఈవేళ నేను వెళ్ళినందుకు నా పని అయ్యింది. అట్లానే సిప్ గురించి వివరం అంతా తెలుసుకోవటం కూడా నాకు మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి కూడా ఉపయోగపడింది అని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యాననమాటండి. ఏవండీ మా ఇంటి దగ్గర ఈ మలుపులో మీరెప్పుడు చెప్తూ ఉంటారు కదా! మన గార్డెన్‌లో ఆహ్, రాధా మనోహరం చెట్టు వేసుకోండమ్మా అని చెప్పి. మా మలుపులోనే ఈ చెట్టు ఉంటుందనమాట అండి. రాధా మనోహరం చెట్టు. ఎంత బావుంటదో. మొన్న చూసినప్పుడైతే ఫుల్లు ఫ్లవరింగ్ ఉన్నదండి. మొత్తం పువ్వులతో నిండిపోయింది. ఈరోజు కొద్దిగా తగ్గి ఉన్నది. అయితే నాకు వీటిల్లో రెండు రకాల పువ్వులు కనిపించినాయి అనమాట. బాబు ఒకసారి కారు ఆపు, నువ్వు కారు వేసుకుని వెళ్ళిలే, నేను వెనకాల వస్తాను అని చెప్పి ఆగి ఈ పువ్వుల్ని తీస్తూ ఉన్నా. ఆహ్, మన పెరట్లో కూడా వేద్దామండి, కృష్ణయ్య వెనకాల వేద్దాము. సరే కొద్దిగా చినుకులు అవి పడి ఆహ్, క్లైమేట్ చల్లగా ఉన్నది కదా! ఇప్పుడు ఒక కొమ్మ వేస్తే బతుకుద్దేమోనని చెప్పి వారిని అడిగాను అనమాట. ఏమంటే కొమ్మ బతుకుద్దా ఇది అంటే, కొమ్మ బతకదండి, ఇది మామూలుగా మొక్కే తెచ్చి వేసాము. ఒకవేళ ఆహ్, కొమ్మ బతుకుద్ది అని అనుకుంటే ఇస్తాంలేండి, తీసుకెళ్ళండి అని అన్నారు. రెండు రకాలు ఉన్నాయండి. ఇగోండి పెటల్స్ రౌండ్గా ఉన్న పెటల్స్ ఒక ఫ్లవరింగ్ ఉంది. అట్లానే ఇట్లా ఈనెల్లాగా కోల కోలగా ఉన్న పెటల్స్ తోటి ఒక ఫ్లవరింగ్ ఉన్నది. ఇవి రెండు మొక్కలు వేశారంటండి. వారి అబ్బాయి ఫామ్ హౌస్‌లో ఉన్నదంటండి. అక్కడ అంట్లు కట్టి తెచ్చారంట. హైదరాబాద్‌లో ఆహ్, వాళ్ళ ఫామ్ హౌస్‌లో వారి అబ్బాయి గారి ఫామ్ హౌస్‌లో వేశారంట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు అంటూ ఉంటారు కదా! రాధా మనోహరం వేయండమ్మా అని చెప్పి ఆహ్, ఈ ఆహ్, ఇల్లుగల ఆవిడ అంటున్నారనమాట. ఈవినింగ్ అయ్యేసరికి బ్రహ్మాండమైన వాసన వస్తూ ఉంటుందండి. చాలా బావుంటది. మీ గార్డెన్‌లో కూడా వేసుకోండి అని వారు కూడా చెప్తూ ఉన్నారు. ఈసారి మనం కూడా వేద్దాంలేండి. ఇక ఒక నిమిషం ఆగి ఇక్కడ ఇవన్నీ కూడా చూసుకుని మళ్ళీ ఇంటికి బయలుదేరాను అనమాట అండి. నాతో పాటు మా బుడంకాయి ఆహ్, షన్నుబాబు కూడా ఆగిపోయాడు.
దా మళ్ళీ జాగ్రత్తగా చెప్పులు స్టాండ్లో పెట్టుకుని కారు జాగ్రత్తగా లోన్ పెట్టించావా కన్నా? అదిగో గుడ్ బాయ్, దగ్గరుండి చక్కగా కారు లోన్ పెట్టించాడు షన్నమ్మ. అమ్మతో చెప్పావా ఎక్కడికి వెళ్ళి వచ్చామో? తెప్పా.
ఈరోజు ఒక పని మీద బ్యాంకుకి వెళ్ళాను అనమాట అండి. నా పని అంతా చూసుకున్న తర్వాత మీరు ఎప్పుడూ అడుగుతూ ఉంటారు కదా, సిప్ కట్టాలి అని అంటే ఎక్కడెక్కడ కట్టచ్చు అని. నేను ఇంతకు ముందు కూడా చెప్పానండి మీకు, ఎస్బీఐలో ఉంటుంది, హెచ్డిఎఫ్సి ఇట్లా బ్యాంకుల్లో ఉంటాయి అని చెప్పాను కదా. ఈరోజు మళ్ళీ గుర్తు పెట్టుకుని వారిని బ్యాంకులో కూడా నేను అడగటం జరిగిందనమాట. ఎస్బీఐ బ్యాంకులో మీరు సిప్ కట్టుకోవచ్చండి, గోల్డ్ సిప్ కట్టుకోవచ్చు. నేను ఇంతకుముందు వీడియో చేశాను కదండి. నెలకి వెయ్యి రూపాయల నుంచి ఎంతైనా కట్టుకోవచ్చు అనమాట, మీ ఇష్టం. దానికి లాకింగ్ పీరియడ్ అని కానీ, ఇన్ని సంవత్సరాలు కంపల్సరీ కట్టాలని కానీ ఇటువంటివి ఏమీ ఉండవు అన్నమాట అండి. మన ఇష్టం, ఎన్నాళ్ళైనా కట్టుకోవచ్చు. అది బంగారం రేటు ఎలా పెరుగుతుందో ఇవి కూడా అలా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. మీకు అర్థమైంది కదండి. ఇప్పుడు మనం నెలకి వెయ్యి రూపాయలు చొప్పున కడుతున్నామండి. వెయ్యి రూపాయలకి మనకి ఆ రోజు ఉన్న గోల్డ్ ప్రైజ్ని బట్టి మనకి ఇన్ని యూనిట్స్ అని వస్తాయి అన్నమాట. మనం ఇటువంటివన్నీ కూడా సిప్ ఎప్పుడు కూడా లాంగ్ టర్మ్ పెట్టుకోవాలండి. ఒక మూడేళ్ళు, ఐదేళ్ళు, పదేళ్ళు అట్లా ఎక్కువ టైం పెట్టుకుంటే మనం ఎక్కువగా లాభపడవచ్చు అన్నమాట. మనం ఎప్పుడు అవసరమైనప్పుడు సపోజ్ మనం ఒక మూడేళ్ల తర్వాత తీసేసుకుంటున్నాం, అక్కర్లేదండి సంవత్సరం తర్వాత అయినా మీరు తీసేసుకోవచ్చు. అప్పుడు పెద్ద ఎక్కువ మనకి లాభం వచ్చినట్లు అనిపించదు. ఒకవేళ బంగారం రేటు కనుక డ్రాస్టిక్గా పెరిగిపోయింది అని అంటే ఇప్పుడు బాగానే లాభపడతాం అనుకోండి. మనం ఎప్పుడూ అలా ఎక్స్పెక్ట్ చేయకూడదు. మనం కట్టేది ఎంతండి, వెయ్యి రూపాయలు, అది ఓ పదివేలు అయిపోద్ది ఒక రోజులో అన్నట్టు మనం లెక్కేసుకోకూడదు కదా. ఇదేంటంటే మనం పొదుపు చేసే రూపాయి భద్రంగా జాగ్రత్తగా ఉంటుంది, అట్లానే అది పెరుగుతూ ఉంటుందన్నమాట. పిల్లల అవసరాలు, భవిష్యత్ అవసరాల దృష్ట్యా సిప్పులో కంపల్సరీ కట్టండి. ఒకవేళ మాకు ఆభరణం కావాలండి అని అనుకుంటే మాత్రం నేను ఎప్పుడూ చెప్పేదేనండి, స్కీమ్లో జాయిన్ అవ్వండి, మంచి పెద్ద షాపుల్లో జాయిన్ అవ్వండి, చక్కగా వస్తువులు బాగున్న షాపులో కూడా జాయిన్ అవ్వండి, అవి కూడా చూసుకోండి. అట్లనే తరుగు మజూరి ఎంత మొత్తం లేకుండా ఉన్నదా, ఎంత పర్సెంట్ తీస్తున్నారు అనేది అది కూడా పరిగణలోకి తీసుకోండి. మీరు సిప్ కట్టాలి అని అనుకుంటే ఎస్బీఐకి వెళ్ళండి. ఎస్బీఐ బ్యాంక్ మీకు తెలుసు కదండి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మీకు తెలిసిన బ్యాంకే కాబట్టి మీరు చక్కగా వెళ్ళండి, అక్కడ కనుక్కోండి. మీకు పాన్ కార్డు ఉండాలి, తర్వాత phone number, email I D, Aadhaar, PAN card ఇవి తీసుకుని ఒక ఫోటో తీసుకుని మీరు వెళ్ళి చక్కగా సిప్లో జాయిన్ అవ్వండి. మీ ఓపాశక్తి మేరకు మీరు వెయ్యే కట్టగలరా, రెండు వేలే కట్టగలరా, ఎంత కట్టగలరు ఏంటి అనేది అంతా కూడా మీరు బ్యాంక్కి వెళ్తే వివరం తెలుస్తుందండి.
వన్స్ మనం ఒకసారి కనుక సిప్లో జాయిన్ అయిపోయి మన ఫోన్ నెంబర్ తోటి కనెక్ట్ అయ్యి ఉంటుంది కదండి, ప్రతి నెల కూడా మన అకౌంట్ నుంచి డబ్బులు కట్ అయిపోయి అందులోకి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట అండి. మనం ప్రతి నెల బ్యాంకుకి వెళ్ళి కట్టాలా ఇలాంటివి ఏమీ ఉండవు. మీరు ఒక్కసారి ధైర్యం చేసి చక్కగా స్టార్ట్ చెయ్యండి. Ammamaata ఆవిడ చెప్పింది, సరే ఎంతో కొంత కడదాము అని మీరు ధైర్యం చేసి బ్యాంకుకి వెళ్ళి కనుక్కుని, ఏమండి మీరు వెళ్ళంగానే హారతులు పట్టి పనులు అయిపోవాలని మాత్రం ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చెయ్యొద్దండి. ఇది మన అవసరం. నేను అసలు ఈరోజు పనికి రెండు రోజుల నుంచి తిరుగుతున్నాను, మీకు తెలుసా అండి? ఎందుకంటే మన అవసరం అండి. ఒకటికి రెండు సార్లు తిరిగితేనే ఏదైనా అమరుద్దండి. అంతే తప్ప నేను బ్యాంకుకి వెళ్ళంగానే వెళ్ళాను ఈ పని అవ్వలేదు అని చెప్పి గివ్ అప్ చేయకండి. మనం ఏదన్నా ఒక మంచి పని లేదా ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ లేదా ఒక మంచి కొనుగోలు ఏదన్నా చేసేటప్పుడు టక్మని క్విక్గా డెసిషన్ తీసుకోవటం అలవాటు చేసుకోండి. ఇది ఎవరి కోసమో కాదండి, మన కోసమే. అలానే Ammamaata ఆమె చెప్పింది సిప్లో జాయిన్ అవ్వమన్నది అని చెప్పి మీరు తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు జాయిన్ అవ్వండి. నేను ఈవేళ బ్యాంకుకి వెళ్ళి కనుక్కొచ్చిన విషయం మీకు ఎట్టి పరిస్థితుల్లో చెప్పేయాలి అని చెప్పి మళ్ళీ ఇక ఇదే చీరతో కూర్చొని చెప్పేస్తున్నాను అనమాట అండి. ఓకేనా అండి? ఎస్బీఐలో అయితే ఖచ్చితంగా ఉన్నది, మీరు వెళ్ళి కనుక్కుని సిప్లో జాయిన్ అవ్వండి. గోల్డ్దే నేను ప్రత్యేకించి చెప్తున్నాను, షేర్స్ వాటి గురించి నేను చెప్పనండి. ఎందుకంటే అవి ఎలా ఉంటాయో మనకు తెలియదు కదా, వాటి ప్రైస్లు అయ్యి ఏ కంపెనీ ప్రైస్ ఎలా ఉంటుందో ఏంటో ఇవన్నీ నాకు తెలియదు. షేర్స్ గురించి నాకు అంత తెలియదు, అందుకని నేను అది చెప్పట్లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు అవి కూడా కట్టుకోండి. నేను ఈ గోల్డ్ గురించి ప్రత్యేకించి చెప్తున్నాను. గోల్డ్ ప్రైస్ అనుకోండి ఎక్కడైనా ఒకటే కదా, ఎస్బీఐ అయినా ఒకటే, ఇంకో బ్యాంక్ అయినా ఒకటే, లేదా బయట అయినా ఒకటే, ఏదైనా ఒకటే. మనకి బయట మార్కెట్లో అయినా అదే రేటు కదా, అందుకని మనం ఎక్కడైనా కట్టుకోవచ్చు. ఎస్బీఐ మీకు వీలుగా ఉంటుంది కాబట్టి అది చెప్పాను అనమాట అండి. ఓకేనా అండి? సరే, మీరు ఎవరన్నా మేము వెళ్ళి జాయిన్ అవుతామమ్మా అని కానీ, లేదా మేము జాయిన్ అయ్యామని కానీ మీరు చెప్పారనుకోండి, నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. అందరం కూడా సంతోషంగా ఉండటానికి రకరకాల మార్గాలను ఎంచుకుంటూ ఉంటామండి. వాటిల్లో అంతో ఇంతో పొదుపు చేసి జాగ్రత్తగా మనీని ఉంచుకోవటం, మన ఆడవాళ్ళకి ఇష్టమైన బంగారం మీద కూడా ఇన్వెస్ట్ చేసాం, అది మనకి ఒక మనసుకి గొప్ప ఆనందాన్ని కూడా ఇస్తూ ఉంటుంది అనమాట అండి. అందుకని బంగారం బంగారం మీద కూడా పెట్టండి అని చెప్తాను. ముఖ్యంగా పిల్లలు ఉన్న వాళ్ళైతే మాత్రం కంపల్సరీ సిప్లో గోల్డ్కి కూడా కట్టండి. షేర్స్ అవి కట్టుకున్నా గోల్డ్కి కూడా కట్టండి. అది టైం అయిపోయిన తర్వాత, అంటే సర్టెన్ టైము మనం ఇంత అని పెట్టుకుంటాం కదా, ఓకే, ఒక రెండేళ్ళు అనుకోండి, రెండేళ్ల తర్వాత మనం విత్డ్రా అయిపోతున్నాము, ఓ సంవత్సరం తర్వాత విత్డ్రా అయిపోతున్నామండి.
ఆ రోజున్న గోల్డ్ ప్రైస్ మనీ మనకు వస్తుందన్నమాట. ఆ డబ్బుతో మనం మార్కెట్కి వెళ్ళి బంగారమే కొనుక్కోవచ్చు, లేదా మనకి ఏదన్నా అవసరమైతే వాడుకోవచ్చు, లేదా పిల్లలకి ఇంకేదన్నా కొనాలనుకున్నా కొనుక్కోవచ్చు, లేదా వాళ్ళ చదువులకు ఉపయోగించాలన్నా ఉపయోగించవచ్చు. అంటే మనం పెట్టుబడి పెట్టడం మాత్రం గోల్డ్ మీద పెడుతున్నట్లు అనమాట. ఓకేనండి. ఇంకేమన్నా మీకు డౌట్లు ఉంటే కనుక తప్పకుండా అడగండి. నాకు తెలిసినంత మటుకు చెప్తాను, లేదా నాకు తెలియందైతే నేను కనుక్కునైనా చెప్తాను. ఓకేనా అండి. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.